చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుపు ఖాయమని, మెజారిటీయే మాకు ప్రధాన లక్ష్యమని తాండూరు బీజేపీ సీనియర్ నాయకులు నరేష్ మహారాజ్ పేర్కొన్నారు. ఆదివారం తాండూరు పట్టణంలోని తన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ఏ మతత్వ పార్టీ కాదని స్పష్టం చేశారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదాలతో అన్ని వర్గాల మతాలకు సమతుల్యం చేసి అభివృద్ధి అందించిన పార్టీ బీజేపీ పార్టీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వ్యక్తి అని, స్కామ్లు కబ్జాలు చేసిన వ్యక్తికి కాంగ్రెస్ లో టికెట్ ఇచ్చారని ప్రజలు గుర్తించాలని అన్నారు. అనేక ఆరోపణలు ఉన్న వ్యక్తి రంజిత్ రెడ్డి అని, సమాజ సేవ చేస్తూ రాజకీయంగా ఎలాంటి మచ్చలేని వ్యక్తి మా కొండ విశ్వేశ్వరరెడ్డి అని కొనియాడారు. మంచి మనసున్న వ్యక్తి విశ్వేశ్వరరెడ్డి గతంలో తాండూర్కు రోహిత్ అనే ఎమ్మెల్యేను తాండూర్కు పరిచయం చేసి ఇవ్వడం జరిగిందని అన్నారు. ఆ వ్యక్తి కొండ విశ్వేశ్వరరెడ్డికి ద్రోహం చేశాడని, ఆ ఒక్కటే మా కొండ విశ్వేశ్వరరెడ్డికి మచ్చ అని అన్నారు. కానీ ఇక ముందట ఎలాంటి కుయుక్తులు పనిచేయవని అన్నారు. రంజిత్ రెడ్డిపైనే కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి, ప్రసాద్ కుమార్ ఆరోపణలు చేశారని, బీజేపీ నాయకులు ఎవరు కూడా ఆరోపణలు చేయలేదని స్పష్టం చేశారు. ఈ ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ స్థానాన్ని మోడీకి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందని, మెజారిటీ ఎంత అనేది మాకు ప్రథమ లక్ష్యమని అన్నారు. దానికోసమే మా ప్రచారం చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, మైనారిటీ నాయకులు అబ్బాస్, దోమకృష్ణ, విక్రమ్ తదితరులున్నారు.
ఇప్పుడు మా పత్రికా మిత్రులకు పిలిచి మాట్లాడేది సమావేశం ఏమంటే, ఎన్నికల ఎన్నికల ప్రచారాలు అయితే నడుస్తున్నాయి. ఇక అందరం చూస్తున్నాం, అదంతా కామన్ నడుస్తుంది. ఇక మేమైతే గెలుస్తున్నాం, అది వేరే విషయం. కానీ నేను మాట్లాడేది ఏమంటే, మొన్న మాజీ ఎమ్మెల్యే గారు పైలట్ రోహిత్ రెడ్డి ఏదో విశ్వేశ్వర్ రెడ్డి గారు ఏం చేస్తారు, ఎక్కడుంటారు, ఎవరిని కలవరు, నేనే చేసిన ఆయనకు, నేనే ఉన్నా, నేను ఉంటేనే ఆయన అని ఏదో స్పీచ్లలో చెప్పిండు. నేను మాజీ ఎమ్మెల్యే గారికి ఒక విషయం తెలిసేది ఏమంటే, నాయనా నువ్వు డిఫాల్ట్ ఎమ్మెల్యే, నువ్వు అసలు మాట్లాడే విషయమే తప్పు, తెలుసుకో, ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరూ నీకు ఇప్పుడు తిరస్కరించిండ్రు, మళ్ళొక్కసారి నీకు రానియరు. ఇప్పుడు చెప్పేది ఏంటంటే నువ్వు ఆ స్థాయికి మాట్లాడే విషయం కాదు. కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారే నీకు చేసిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే నువ్వు వచ్చేది ఎక్కడికి వెళ్ళి, నువ్వు పోయేది ఎక్కడికి వెళ్ళి, నేను చేసినా నేను చేసినా అంటావు. నేనైతే అంటున్నా, మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి విశ్వేశ్వర్ రెడ్డి సాబ్ చేసిన తప్పు చరిత్రలో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి చిరస్థాయిగా విశ్వేశ్వర్ రెడ్డి సాబ్ తప్పు అనే గుర్తిస్తారు కానీ ఒక ఎమ్మెల్యేని గుర్తించారని మీ అందరికి తెలియజేసుకుంటున్నా. తనకు కూడా నేను గట్టిగా చెప్తున్నా, మళ్ళొకసారి ఇటువంటి విషయాలు మా ముంగల చెప్పకు. ఈ చెప్పేది ఏదో ఈడ గల్లీలో మీ ఇంట్లోనో మీ కాక ఇంట్లోనో నాయన ఇంట్లోనో చెప్పుకో, బాగుంటుంది. ప్రజల ముంగల స్పీచ్లలో ఇచ్చేది కాదు.
ఇంకో విషయం వచ్చేసింది, అందరూ ఏమేమో అంటున్నారు రంజిత్ రెడ్డి సాబు అట్లా ఇట్లా. ఇక భయ్ రంజిత్ రెడ్డి సాబ్ ముందు టీఆర్ఎస్లో ఉండే, టీఆర్ఎస్కి వెళ్ళి ఎంపీ ఉండే. ఇప్పుడు టీఆర్ఎస్కి వెళ్ళి ఎంపీ ఉన్నప్పుడు నీకు ఇప్పుడు కాంగ్రెస్ టికెట్ ఇచ్చిన వాళ్ళు రేవంత్ రెడ్డి గారు, మన జిల్లా వికారాబాద్ జిల్లా మంత్రి ప్రసాద్ గారే నీ పైన అబండాలు వేసారు. మేమేం చెప్పలే, మీరు మీరే మాట్లాడుకున్నారు. దాని మీదకెళ్ళి Ranjith Reddy clear chit clean chit అని మాకెందుకు చెప్తున్నారు? మూడు వేల ఎకరాల భూములు కబ్జా చేసిండ్రని మన ప్రసాద్ గారు రేవంత్ రెడ్డి గారు చెప్పింది. మూడు వందల కోట్లు చిల్లరేమో ఫా ఫీడ్ స్కామ్ ఉన్నది మీది అని ప్రసాద్ గారు రేవంత్ రెడ్డి గారు చెప్పింది. ఇక్కడ మేమేం చెప్తున్నాం? కొండా విశ్వేశ్వరరెడ్డి గారి పైన ఈ రోజు కూడా ఒక్క మచ్చ లేదు. ఆయన మీద మచ్చ ఉన్నది ఒకటి, నేను ఒప్పుతా. ఏమిటంటే పైలట్ రోహిత్ రెడ్డికి జిందగీలో లైఫ్ ఇచ్చి తాండూరు సత్యనాశ చేసిండ్రని ఒక మచ్చ ఆయన మీద ఉన్నది. ఆ మచ్చ తొలగిస్తాం, ఇప్పుడు తీసేస్తున్నాం. ఇది కూడా నేను విశ్వేశ్వరరెడ్డి సాబ్కి అంటున్నా, సార్ ఒక ఒక్క రోహిత్ రెడ్డికి తెచ్చినావు, ఇంకోనికి దేకిగా జర మనుషులకు గుర్తించి ఎవరు ఎవరు చేసి చెయ్యి, ఎందుకంటే మాకు తాండూరు ఉన్నది రేపు. ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఇదైతే మేము ఈ చేవెళ్ళ సీట్ గిఫ్ట్ ఇస్తున్నాం బీజేపీ పార్టీకి, నరేంద్ర మోదీ గారి గిఫ్ట్, దానికి ఏం రిఫ్ట్ లేదు, ఓన్లీ గిఫ్ట్. ఇక దాని తర్వాత వచ్చేటి మా ఎన్నికలు ఉన్నాయి, స్థానిక ఎలక్షన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, పిఎస్సిఎస్లు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు. మాకేమంటే కొండా విశ్వేశ్వరరెడ్డి సాబ్ గెలుస్తున్నాడు గట్టి. మాది తాపత్రయం ఏమంటే ఈడున్నది తాండూరులో మేము ఎంత లీడ్ చేస్తామని మేము కోషిష్ చేస్తున్నాం. ఎందుకంటే తాండూరులో ఎంత లీడ్ చేస్తే మాకు రేపు అంత అనుకూలమైతే తాండూరు. ఇంకా రేపు తాండూరులో ఉండేటోళ్ళు ఎవరు ఎవరు ఉంటారు? మేమైతే ఉంటాం. రెండు రెండు పుత్లాలు పెట్టినరు, ఆడ ఉట్టినే పెట్టిర్రా, ఒకటి ఆ కొనకు పెట్టినరు, ఒకటి ఈ కొనకు పెట్టిర్రు. మళ్ళీ నేనైతే పోనీక తప్పదు కదా. ఇక మహారాజాని బిరుదు ఇచ్చిండ్రు. ఆ బిరుదు ఇచ్చినాక ఇక సా సచ్చేంత వరకు మీ సేవలనే ఉంటా. మీకైతే తెలుసు, ఇక మాకు తొట్లలేసి మహారాజా అనేది పేరు పెట్టలేరు. ఇంట్లో ప్రేమతో మీరు ఇచ్చిన పేరు అది ఏమి ఎంత పెద్ద పేరు, వాయమ్మో పరేషాన్ అవుతున్నా నేను. ఇది ఏమబ్బా ఇది పేరా బరువా అన్నట్టు అయిపోయింది. ఇక సచ్చేంత వరకు నేను కాదు, నా పిల్లలు కూడా ఇక్కడ సేవలు ఉంటారు. అంటే రాజకీయంలో రారు నా పిల్లలు, చెప్తున్నా కానీ అట్లా బరువు ఉన్నది.
ఏం చేయాలి ఇప్పుడు? చేయాల్సి వస్తుంది. మేమైతే ఉంటాం, ఒక్కటి మాట గట్టి, బీజేపీ పార్టీలో నరేష్ మహారాజ్ చందు మహారాజ్ కొడుకు ఉంటాడు, ప్రజాసేవలో ఎల్లాకాలం ఉంటాడు. ఏది ఎక్కడ పోయినా బీజేపీ పార్టీ ఇచ్చేది లేదు. బీజేపీ పార్టీకి ఈ ఎన్నికల తర్వాత గిఫ్ట్ ఇచ్చినాక మోదీ సాబ్కి ముందు ఎలక్షన్లు తీసుకెళ్ళేది నేను గట్టిగా నేను ఉంటాను. ప్రజలకు ఒక హామీ ఇస్తున్నా, ఏం పనులున్నా ఖచ్చితంగా దగ్గరుండి విశ్వేశ్వరరెడ్డి సాబ్తో కొట్లాడి మాట్లాడి మీ పనులన్నీ చేసేది నా బాధ్యత అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది నా ఉద్దేశం. ఇక వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు? రంజిత్ రెడ్డి మాట్లాడతాడంట, రోహిత్ రెడ్డి మాట్లాడతాడంట. అరే ఈడే ఒక్క స్కామ్ చూపిండి భయ్, రోహిత్ రెడ్డి తప్ప ఒక్క స్కామ్ చూపిండి మా క్యాండిడేట్ మీద ఉన్నదా? పబ్లిక్ చూస్తలేరా? మళ్ళీ అన్ని డబ్బాలు కొట్టుకుంటా తిరిగితే ఇక మేమెన్ని కొట్టాలి? ఇక నేను కూడా అన్నా ఇప్పుడు కాదు ఇట్లా, ఇప్పుడు ఒక పదిహేను రోజులు ఉన్నది, తీస్తా తిమ్మరం బయటికి వచ్చి ఒకరొకరిది ఊకే మాట్లాడుతున్నారు, ఆడ తిరుగుతున్నారు ఈడ తిరుగుతున్నారు. ఇగో గుడ్ల దొంగ అని మేము అనలే, పేరు పెట్టలే, మేము అన్నామా? మా బీజేపీ వాళ్ళు ఒక్కడు కూడా అనలే గుడ్ల దొంగ అని. ఇది అన్నోళ్ళు ప్రసాద్ సాబు, రేవంత్ రెడ్డి సాబు. మా కొండా విశ్వేశ్వరరెడ్డి సాబ్ మీద ఒక్క ఒక్క చెప్పు, నేనే చెప్పిన ఒకటి ఉన్నదని, అదే అదే అది తప్ప వేరేదేమని చెప్పు ఉన్నదా? మళ్ళా ఖచ్చితంగా గెలుస్తున్నాం. మాదేం తాపత్రయం అంటే తాండూరు నుంచి మాది ఎంత మెజారిటీ రావాలి అది చూపించే సత్తా మాకు కావాలి. దయచేసి మేము మేము కూడా ఏమంటే ఇప్పుడు ముంగలు ఉంటున్నాం, విక్రమ్ గారు కూడా ఉన్నారు, మన మైనార్టీ అధ్యక్షుడు ఉన్నారు. అసలు మైనార్టీ అధ్యక్షుడు కూడా పాపం అప్పుడప్పుడు పరేషాన్ అవుతాడు, ఏం భయ్ మాకు పార్టీలో తీసుకున్నారు, మాకు ముస్లింలకు ఏం అడుగుతలేరు, ఏం లేదంటే నేను ఆగు నాయనా గడబడి చేయకు, మీకు కూడా అడుగుతాం, మీరు లేకుంటే ఎట్లా అని నేను మధ్య మధ్య లేస్తారు కోపంకి, ఏంటి చెప్పు కాదా, ఊరికే నాకు ఎవరు లేనప్పుడు నాకు నాకు అంటాడు. నేను అరే లీడర్ల ముంగలు చెప్పు భయ్, మేము ఉన్నాం కదా, కిస్కా హై తుమ్కో ఇంతజార్ హమ్ హై నా, ఖతం డరో నకో భాయ్. సో అందరికీ బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ అని ఊరికేనే సృష్టిస్తున్నారు. ఎవరైనా బీజేపీ వాళ్ళు ఎక్కడైనా పోయి మాట్లాడిందా? కాంగ్రెస్ పార్టీనే హిందూ ముస్లిం సిక్ ఇసాయి అని తెచ్చి డివైడ్ చేసేది కాంగ్రెస్.
ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్ నాకే అంటున్నారు రంజిత్ రెడ్డి.
మళ్ళా ఇవన్నీ వీళ్ళే చెప్పుకునేట్టున్నాయి. మేము ఎప్పుడేమనలే, మేము సబ్ సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నాము. ఈ వికాస్ సార్ కనిపిస్తలేడు నాకు, ఎక్కడున్నా పోయి మాట్లాడాలి. सबका साथ सबका विकास అన్నారు. विकास साहब कहाँ दिल्ली में मिलते, शायद जाके मिलके आते हम. विश्वेश्वर रेड्डी साहब को दिल्ली भी जाके उनसे मिलके पूरा विकास इधर लेके आते तांडूर में, ఇది గ్యారంటీ.
ఇక చా-, చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఏం భయ్ బీజేపీ పార్టీలో అన్ని వర్గాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఏం వర్గాలు ఉన్నాయి భయ్? ఇప్పుడు చూసినావు రమేష్ వచ్చిండు ఈయనే ఉండే, సుబ్బి గౌడ్ ఈయనే, సుదర్శన్ గౌడ్ ఈయనే ఉన్నారు, మీరందరు వర్గాలు ఏడు ఒకటే వర్గం కదా, బీజేపీ వర్గం, మోడీ వర్గం.
మోడీ వర్గం.
ఇక ఈ ఎలక్షన్ అయినాక నా వర్గం అంత నావలే, అంత నావలే భయ్. ఈ అబ్బ వర్గం నేనైతే నా వర్గం మా అబ్బ అవుతారు, అందరం ఒకటే ఉన్నారు, వర్గాలు ఏం లేవు. ఇక అంటున్నారు కానీ అంటారు, ఇక ఏం చేస్తాం, ఇక గెలుస్తున్నాం అందరికి మండుతున్నది, ఏం భయ్ వీళ్ళు గెలుస్తున్నారు, ఎట్లా గెలుస్తున్నారు, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, వీళ్ళకి ఏమన్నా కట్ చేయాలని అన్నీ చేస్తున్నారు. కానీ మా తోకలు కట్ కావు కదా. సో ఖచ్చితంగా నేను చెప్పేది ఏంది, ప్రజలకు కూడా మీ ద్వారా మీడియా ద్వారా మీకు చేతులు జోడించి చెప్పుకునేది మనం ఏమంటే, మేము గెలుస్తున్నాము, తాపత్రయం మెజారిటీ నడిచింది. ఇప్పుడు ముఖ్యంగా నేను మాట్లాడేది, నేను మాట్లాడే నా తాండూరు గురించి, నా తాండూరు ప్రజల గురించే నాకు ఇంపార్టెంట్. బయట ఏమవుతుంది, ఎంత వస్తుంది నాకు అనవసరం. నా వర్గం, నా కాన్స్టిట్యున్సీ నుంచి నేను బీజేపీకి అత్యంత మెజారిటీ ఇవ్వాలని నాది ఒక కాయస్. ఎందుకంటే రేపటి రోజు నాకు కూడా దమ్ముండాలి పోయి మాట్లాడి, భయ్ మేము ఇంత మెజారిటీ ఇచ్చినా మాకు కూడా పనులు కావాలి అని ఒకటి నాది ఒక ఆతృత, చేయాలి పనులు ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక ఒక రెండు మూడు రోజుల తర్వాత ఇక బయట కనిపి నేనే కనిపిస్తుంటా, ఇంకెవరు కనిపించరు. ఇక ఇక ఎక్కడ చూస్తే మీరే అనాలి, యాష్టకు వస్తుందప్ప మహారాజు ఇంట్లో కూర్చో ఏమిటి ఎండలు ఏం తిరుగుతున్నారు మీరే అనాలి, కానీ నేనైతే ఆగను. ఇక మీ అందరి సహకారం ఉండాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.